అయితే జైల్లో పెడతామనేటటువంటి సిస్టమ్ రావాలి.
అధ్యక్షుడి పైన సిబిఐ కేసు పడింది. ఆ సిబిఐ కేసు విచారణలో
అప్పుడు పరిస్థితి దారికి వస్తుంది.
అవును.
భాగంగా ఆ సిబిఐ కేసులో జరిగిన ఇప్పటికే భారీ అధికారులు గతంలో ఎప్పుడు సభలో జరిగినటువంటి దేనికి జరిగింది, జరగడానికి కారణం ఏంటి, ఎవరు బాధ్యులు, ఎందుకు
ఉమ్. సార్ ఒకటి నిజంగానే ఆ, కూలీలకి అయితే లోటు లేదు. అలాగే ఇప్పుడు మిగిలిన రియల్ ఎస్టేట్ రంగం కానీ వ్యవసాయ కూలీలకు కానీ ఎక్కడ కూడా, కానీ ఇందులో ఉపాధి హామీలో పని దినాలు తగ్గించారు. పని దినాలు తగ్గడం వల్ల కూడా
లేదు, పని దినాలు పెంచారు.
చనిపోయారు, ఏంటి ఎట్లా మొత్తానికి ఆ సింధుడు మహాసభలో జరిగినటువంటి
పని దినాలు ఇప్పుడు నూట యాభై చేశారు, ఇదివరకు వందే.
ఉమ్,
సిబిఐ
ఆ కరోనా టైంలో రెండు వందలు చేశారు.
అవును, మొన్న మొన్న పెంచినట్టు.
పని దినాలు
ఇప్పటికే విచారణ
ఉమ్,
పెంచారు.
నిమిత్తం మొత్తం విచారణ అవుతుంది.
ఉమ్,
ఈ విచారణ మొత్తం అంతా కూడా ఈ రోజు టీవీకే అధ్యక్షుడు హీరో విజయ్ ఢిల్లీ ఢిల్లీ వేదికగా చేరుకున్నారు.
కాకపోతే సమస్య ఏమొస్తుందంటే ఇక్కడ ఈ మొత్తం నాటకానికి అసలు కారణం ఏంటయ్యా అంటే, ఇదివరకు వంద రూపాయల పనికి వంద రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది, అందులో ముప్పై
సిబిఐ విచారణలో భాగంగా ఢిల్లీలోని భారీ భద్రతా మధ్య
ఉమ్,
రూపాయలు మెటీరియల్, డెబ్బై రూపాయలు కూలీలకి.
టీవీకే అధ్యక్షుడికి భద్రత కల్పించాలని ఇప్పటికే టీవీకే
అవును.
వీళ్ళు ఏం చేసేవాళ్ళు,
ఉమ్,
నాయకులు, టీవీకే సంబంధించినటువంటి పార్టీ ప్రతినిధులు కూడా సిబిఐ
కాంట్రాక్టర్కి పదివేల రూపాయల కాంట్రాక్ట్ ఇచ్చి ఈ కూలీలకి కాంట్రాక్టర్
ఉమ్,
చేరుకోవాలని కోరారు.
ఇచ్చుకునే డబ్బుల్ని తగ్గించుకుని ఇటు వీళ్ళ చేతనే చేయించుకోమని చెప్పేవాడు.
ఈ సందర్భంలోని టీవీకే అధ్యక్షుడు జరిగినటువంటి ఏదైతే అక్కడ
అంటే రికార్డులోనేమో రాష్ట్ర ప్రభుత్వం
ఓకే. ఉమ్,
ఒక పక్క రాజకీయ సమీకరణాలు,
పనిచేసినట్టు ఉంటుంది,
ఉమ్,
తమిళనాడు రాజకీయాలు రోజు రోజుగా మారటము, కేసీఆర్ చూడాలి ఆలోచనలు పడటము, ఇప్పటికే అన్నా
కేంద్ర ప్రభుత్వం రికార్డుల్లో కూడా ఈ పని చేసినట్టు ఉంటుంది. డబ్బులు కేంద్ర ప్రభుత్వాన్ని, పనేమో రాష్ట్ర ప్రభుత్వాన్ని. ఇక్కడ రెండు
ఉమ్,
డిఎంకే అన్నా డిఎంకే బీజేపీ ఒక పక్క
రకాల మోసం జరుగుతుంది అనమాట. దీన్ని గ్రహించినటువంటి
ఉమ్, ఉమ్,
దాదాపుగా బిజీగా ఉన్న సందర్భంలోని మరోపక్క డిఎంకేని
కేంద్ర ప్రభుత్వం కంట్రోల్ చేస్తుంది.
ఉమ్,
ఒక పక్క విజయ్ వీళ్ళిద్దరూ కలిసి అవకాశాలు ఉన్నాయి.
ఇప్పుడు అది ఏం పెట్టింది, అందుకని ఈ వంద రూపాయల పనిని నూట యాభై రోజులు ఇద్దాం
కాంగ్రెస్ పార్టీ రెండు పార్టీలు కలిసి అవకాశాలు ఉన్నాయి
ఉమ్,
కూలీలకి,
సందర్భంలోని ఇవన్నీ
ఉమ్.
కానీ ఫార్టీ పర్సెంట్ డబ్బులు మీరు పెట్టుకోండి అంది.
రాజకీయ పరిణామాలతో రాజకీయ రంగం పురుగుతుంది. దానిలో భాగంగా టీవీ
వందలో నలభై రూపాయలు మీరు పెట్టుకోండి అంది
అవును, అది మొన్నే కదా సార్ చెప్పింది.
పైన ఇప్పటికే సిబిఐ సిబిఐ
అవును, అది మొన్నటి నుంచే కదా.
కదా.
ఏది ఏది గాంధీ పేరు తీసి మార్చారు ఆ, అన్నప్పటి నుంచి
ఉక్కుపదం ఒక పక్క
అప్పుడు పెట్టుకొచ్చారు.
కదా.
కోసం కూడా ఒక పక్క
అవును.
దాంతోపాటు ఏమైంది, ఈ
ఉ,
రాష్ట్ర సీట్లు గెలవాలి, మనం ఖర్చు పెట్టుకోవాలన్న ఆలోచనలు కూడా ఉన్నదన్న ఆలోచనలు ఉన్న దానికోసమే
నూట యాభై రోజులు అంటే కేంద్రం ఇచ్చే వంద రోజులు డబ్బులు ఇచ్చేసినట్టే. అది కేంద్రం వంద రోజులు కూలీ ఎంత ఇస్తో నూట యాభై
అవును. ఉ.
దానికోసమే ఈ సిబిఐ ఎంక్వైరీ
రోజులకి ఇస్తుంది అది.
అంటే మొన్నటి వరకు రాష్ట్ర భాగస్వామ్యం అయితే.